మస్తు పడ్డది.
ఈ వల్ల
ఆ?
ఈ వల్ల బాగా పడుతుంది.
నేను ఒకటి తీసుకోవాలన్నా, నాకు ఒకటి కొని ఇవ్వాలి అంటే పైసలు నేనే ఇస్తాను, నువ్వు కాదు. అబ్బా, ఒక గుర్తు. ఏం దిగుతాను? బొరదే పడ్డట. ఇలా తీసుకోవాలి చిక్కుని, ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు ఏమన్నా వచ్చినాయా?
తీసుకోవడం వల్ల వల చాలా నెమ్మదిగా చాలా బాగా పడుతుంది.
తాకినాయా ఏమన్నా? రోజు ఏమన్నా తాకినాయా?
ఏరప్పుడు పూరనుకున్నా పడితే సూపర్ పడ్డది.
ఇక్కడ ఎంత చేప తాకింది తెలుసా?
మిస్ అయిందా?
ఘోరం అంటే ఘోరంగా తాకింది. వస్తుంది మనకు,
వస్తుందా?
వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, జూమ్ది బుడగలు వస్తుంది అలా బుడగలు.
బుడుగులు బుడుగులు బుడుచుకో ఉంటుంది. తర్వాత పెట్టుకో. ఇప్పుడు మెల్ల నతకాలి, ఇంకో కాడ నతుకు, నేను తీసుకొచ్చుకుంటా.
బంగారు తీస్తాను నాకు, బంగారు తీస్తాను నాకే. ఓ ఏ సామి
ఏది?
తక్కువ గుంజులు గుంజులే సామి.
ఇక్కడ ఒక వీడియో తీస్తాను. బాబాయ్ వేసిన మా సత్తు. ఆగు బాబాయ్ ఆగు, అక్కడనే ఏ పడై మీరు బుడతాండ పడాయి అన్న.
అదే చెప్పులే.
చెప్పలేం కాదు, బుడతాండ పడాయి. నాకు తెలియదా? రేపు ఎత్తా కాకపోతే రేపు పొద్దున ఎత్తా. రేపు పొద్దున ఇచ్చేద్దాం.
రేపు పొద్దున ఉంటుంది కావచ్చు సిర్రన్.
ఎక్కడ పోయినా కూడా నీ ఎవడైనా కొంటాడు ఇక. చేపలు అంటే కథమే ఇక.
ఇప్పుడు 500 పెట్టాలి మా దగ్గర, 500 పెట్టాలి.
ఆ రోజా పోతాయి ముక్కశిలా కాబట్టి పోతాయి అన్నాం. ఆగు ఆగు, నువ్వు రెడీ అన్నప్పుడు.
పోయింది మా పోయింది.
పోయినాకనే ఇక.
పోయింది పోయింది.
పోయినాకనే ఇక.
నువ్వు లేకపోయారు బీకింది కదా. ఆ సామిని జూమ్ చేయి, ఆ సామిని జూమ్ చేయి. ఆ? ఓ సామి, ఓ ఏంటిదో గురి కొట్టింది. ఏ అట్లే ఉందని చేప ఇటుది ఇటు ఇటు దగ్గర ఏమో ఒకటి అయితే పురుగు వచ్చింది ఇది. ఏందో పోయింది స్వామి, పోయింది. కడి
ఓకే.
గడ్డలేంది అక్కడ పోయి.
ఫ్రెండ్స్, మా డాడీ బండ కాడికి పోయి.
చూడండి ఫ్రెండ్స్, ఒక వాలుగా పడ్డది. అది దీన్ని కడిగిరా.
ఆ? ఆ.
మళ్ళీ నేను తీయనప్పుడు తీ. ఏ వేసేటప్పుడు చెప్పి పడితే చూసినావా? పడితే గుంజారు తాకుతుంది చూడు, ఇగో అప్పుడు దిత్తు.